హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఈరోజు మీకు ఒక పురాతన ఆలయాన్ని చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ ఆలయం హైదరాబాద్ నుండి 55 కిలోమీటర్ల దూరంలో సంగారెడ్డి సమీపంలో kalba Guru అనే గ్రామంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయము కాకతీయ వాస్తు శిలా నైపుణ్యముతో ఈ త్రికూటాలయం నిర్మించబడింది. క్రీస్తు శకం 11, 13 శతాబ్దపు మధ్యకాలంలో కాకతీయ రాజు చివరివాడైన ప్రతాపరుద్ర మహారాజు ఆస్థాన ప్రధాన సేనాధిపతి అయిన జయప్ప రెడ్డప్ప గార్లచే ఈ దేవాలయము నిర్మించబడిందని ఇక్కడి శాసనాల ద్వారా తెలుస్తుంది. మరియు ఆగమశాస్త్ర అయిన ఒంటిమిట్ట ఓబులయ్య అనే వ్యక్తి ఒక చేత్తో ఈ ఆలయాన్ని నిర్మించాడని విశ్వాసం. ఈ ఆలయాన్ని త్రికూటాలయం అని పిలుస్తారు. కాశీ విశ్వేశ్వరుడు, అనంత పద్మనాభ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి వేరువేరు గర్భాలయాలు కలిగి ఒకే ఆలయంలో వెలిసి ఉండడం ఇక్కడ ప్రత్యేకత. ఈ ఆలయం కేంద్ర పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది. త్రికూటాలయంలోని మూడు ఆలయాల శిఖరాలు క్రమబద్ధంగా ఇటుకలతో అప్పటి కాలంలోని సున్నంతో నిర్మించారు. ఈ ఆలయం కాకతీయ శిలా నైపుణ్యంతో విరాజిల్లుతుంది. ఈ యొక్క పైకప్పులు చతురస్రాకారంలో విభజింపబడినట్లు కనిపిస్తూ మధ్య భాగంలో వృత్తాకారం నక్షీల మధ్య రేకులు విచ్చుకున్న కలువ పూలులా మలచబడ్డాయి. వీటన్నిటిని చూస్తే మనకు కాకతీయుల కాలం నాటి శిల్పకళా వైభవం కళ్ళకు కనిపించినట్టు కనిపిస్తుంటుంది. ఈ ఆలయంలో మూడు గర్భాలయాలకు ముందు తాబేలు శిల ఒకటి మనకు కనిపిస్తుంది. ఇక్కడ నిలబడి చూస్తే మూడు గర్భాలయాలలోని మూర్తులను మనం ఒకేసారి దర్శనం చేసుకోవచ్చు. ఆలయ ప్రాంగణంలోని ఒకటైన శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయం ఒకటి మనకు కనిపిస్తుంది. ఈ గర్భాలయ పీఠంపై శ్రీ వేణుగోపాల స్వామి వారి విగ్రహం ఉంటుంది. స్వామివారు రెండు చేతుల యందు వేణువును మ్రోగిస్తున్నట్లుగా, రెండు చేతుల యందు శంకు చక్రాలు ధరించినట్లుగా మలచబడి ఉంటుంది. మడతబడిన కాళ్ళతో నిల్చున్న ఈ విగ్రహం సుమారు 4 అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఆలయం మొత్తం మనకు అద్భుతమైన శిల్పకళ కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా స్తంభాలైతే మన చేతి వేళ్ళు దూరేంత సన్నని రంధ్రాలతో చెక్కు చెదరకుండా ఈ స్తంభాలు మలచడంలో ఈ ఆలయంలోని శిల్పాలు మరియు స్తంభాలు ఖండ పద్ధతిలో మలచబడి వాస్తు నైపుణ్యం అనేది సంతరించుకుంది. శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంతో పాటు శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయం కూడా శిల్పకళా సంపదతో విరాజిల్లుతూ ఉంటుంది. పశ్చిమ దిశగా అనంత పద్మనాభ స్వామి గర్భాలయమునందు శేషశయనుడైన విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండగా లక్ష్మీదేవి పాదసేవ చేస్తున్నట్లుగా మరియు నాభి నుంచి వెలువడిన కమలము నుండి బ్రహ్మదేవుడు ఉన్నట్లుగా ఈ విగ్రహము మలచబడి ఉంటుంది.
ఈ ఆలయంలో ఉపాలయాలుగా నాగేంద్రుడు, వినాయకుడు, సరస్వతీదేవి, మహావిష్ణువు మూర్తులు కూడా మనకు దర్శనమిస్తారు. ఈ దేవాలయము అటు శైవానికి ఇటు వైష్ణవానికి భేదం లేదని చెబుతుంది. ఇక్కడ కాశీ విశ్వేశ్వరుడు భక్తులను విశేషంగా ఆకట్టుకుంటుంది. ఈ శివలింగము అతి పురాతన శివలింగము. దేవతలు ప్రతిష్ఠించారని భక్తుల యొక్క నమ్మకం. లింగము మీద త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగాల మాదిరిగా బ్రహ్మసూత్ర చిహ్నం కలిగి ఉంది. దీనిని కపర్తి యోగేంద్రుల స్వాముల వారు వాయురూపంగా వచ్చి ప్రతిష్ఠించారని కొంతమంది అభిప్రాయం. ఈ కాకతీయ రాజులు ఎంతో ప్రయోజనమైన కార్యక్రమాలు చేపట్టారు. ఎన్నో తటాకాలు నిర్మించారు. ఈ ఆలయాన్ని పోలిన త్రికూటాలయాలు వేరే చోట కూడా ఉన్నాయి. ఒకటి వరంగల్ జిల్లాలోని పడవటూరు గ్రామంలో సిద్ధేశ్వరాలయం మరియు రెండవది మెదక్ జిల్లాలోని ఎల్లారెడ్డిపేటలోని త్రికోటేశ్వర ఆలయం. ఈ రెండు ఆలయాలు కూడా త్రికూటాలయాన్ని పోలి ఉంటాయి. ఈ మూడు ఆలయాలు ఒకే విధంగా పోలి ఉండడం విశేషం. ఈ మూడింటిని కాకతీయ రాజులే నిర్మించారు. ఈ ఆలయం అంతా ఎంతో శిల్పకళాఖండాలుగా ఉన్నాయి. ఈ శిల్పకళాఖండాలు కూడా ఒక నిర్దిష్టమైన పద్ధతిలో మలచబడి ఉన్నాయి. ప్రముఖ దినాలలో శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి, దీపావళి, అనంత పద్మనాభస్వామి వ్రత కథలు కూడా జరుపుతూ ఉంటారు. విశేష దినాలలో అన్నదానాలు జరుగుతూ ఉంటాయి. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు, శ్రీరామనవమి వేడుకలు, కార్తీక మాస ఉత్సవాలు, కార్తీక మాస దీపారాధనలు కూడా ఈ ఆలయంలో జరుగుతూ ఉంటాయి. ఈ ఆలయాన్ని అత్యద్భుతమైన శిల్పకళతో తీర్చిదిద్దడం జరిగింది. ఈ ఆలయంలో నంది మండపం ఒకటి మనకు కనిపిస్తుంది. ఈ నంది మండపంలో రెండు వైపులా ఆసనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆలయం యొక్క ముందు భాగంలో ఉన్న కోనేరులో స్నానమాచరిస్తే శారీరక మానసిక రుగ్మతలు కూడా పోతాయని నమ్మకం. కోనేరులో అప్పటి కాలంని బట్టి మెట్లు చివరి వరకు దిగడానికి ఏర్పాటు చేయబడ్డాయి. కోనేరులో ఉత్తర దక్షిణ పడమర దిక్కులలో సొరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఉత్తర దక్షిణ సొరంగ మార్గం కాశీ మార్గం అని భక్తులు చెప్పుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.